Hi friends, good morning అందరికీ. ఈరోజు చూడండి, ఇక్కడ నేను మోడల్ బ్లౌజ్ అయితే కుట్టాను. దానికేమో వెనకతల డోరీ అయితే ఎలాగ కుడుతున్నాను అనేది వీడియోలో చూసేయండి. ఇక్కడ ఇదండి బ్లౌజ్ అయితే మోడలు మొత్తం అంతా మొత్తం ఇది లేస్ మొత్తం వేసాను. అంటే పైపింగ్ వేద్దాం అనుకున్నాను, ఈ కలర్కి లేస్ అయితే బాగుందనేసి ఇందులో కలుస్తుందనేసి, అదే ఆ లేస్ కూడా గోల్డెన్ ఈ కలర్ అన్నమాట. సో మొత్తం అంతా బాగుందని డైమండ్ షేప్ ఫ్రెండ్స్. వెనక్కి అక్కడ గోల, మాకు ఇక్కడ బస్సులు గోల ఎక్కువ. సో ఇక్కడైతే చూడండి బుట్ట హ్యాండ్స్ పెట్టాను. ఆ తర్వాత శారీకి ఇచ్చిన లేస్ అయితే చివరికి అయితే వేసానమాట. సో దేవసేన బుట్ట పెట్టాను. ఇక్కడ మిగతా డోరీకి అయితే రెడీ చేస్తున్నాను చూడండి. ఇక్కడ క్లాత్ తీసుకొని దాని చుట్టూ అయితే కుట్టాను, ఒకవైపు ఓపెన్ చేసుకొని దాన్ని చూడండి ఇలా మధ్యలో మడత పెట్టుకొని ఆ మధ్యలో ఒక చిన్న హోల్ అయితే పెట్టుకున్నాను. సో చిన్న కన్నం పెట్టుకొని బుట్టలాగా చూడండి అక్కడ డోరీ కనిపిస్తుంది కదా, ఆ విధంగా అయితే నేను ఇప్పుడు మీకు కుట్టి చూపిస్తున్నాను. ఇక్కడైతే చూడండి చిన్న కన్న హోల్ అయితే పెట్టుకున్నాను. దాన్ని క్రాస్గా అయితే మనం కుట్టుకోవాలి, అలా రావాలంటే క్రాస్గా కుట్టుకోవాలి. సో నేను శారీలోని అంచు ఉంటుంది కదా, ఆ అంచులు అయితే తీసుకున్నాను. చాలా బాగా వచ్చాయన్నమాట బ్యాక్ సైడ్కి. అంటే ఒక్కొక్క శారీ మీదకి ఒక్కొక్క మోడల్ కుడదామనేసి ఇలా అయితే కుడుతుంది అనమాట. సో ఇక్కడైతే అంటే ఓన్లీ సింగిల్గా పెట్టానులేండి. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి చూడండి ఇలా క్రాస్గా మనం అయితే కుట్టుకోవాలి. క్రాస్గా కుట్టుకుంటేనే మనకి బుట్టలాగా దగ్గరికి అనేది వస్తుంది, లేకపోతే రాదు. సో ఇక్కడ వచ్చేసరికి ఇగండి నేను లోపటికి ఇలా పెట్టుకోవాలి. సో ఫస్ట్ వాయిస్ రికార్డింగ్ ఇద్దాం అనుకోలేదు, మామూలుగా చెప్పాను, కానీ అంత డిస్టర్బెన్స్. ఇప్పుడు కూడా ఇంకా బస్సులు అవి గోల గోలగా ఉన్నాయి ఇక్కడ బాగాను. అంటే మాది రోడ్డు పాయింట్లో ఉంటుంది అన్నమాట. సో అందుకనేసి ఇంకా ఏం మాట్లాడినా అవే గోల ఎక్కువగా ఉంటుంది. సో ఇక్కడైతే చూడండి ఇది కూడా మొత్తం నాలుగు వైపులాను క్రాస్గా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకుంటేనే వస్తుంది. మొత్తం అయితే ఈ బ్లౌజ్ కుట్టేశాను, చాలా బాగా వచ్చింది. ఇది కూడా మామూలుగా నేను అనుకొని వాళ్ళకి ఎలా బాగుంటుంది అనేది చూసుకొని నేనైతే వాళ్ళు చెప్పిన మోడల్ కాదు, సో నేనైతే మామూలుగా చూపించాను. సో బాగానే ఉందన్నారు. సో అలా దాన్ని బట్టి నేనైతే ఇంకా కుట్టేసాను అనమాట. సో ఇక్కడైతే చూడండి పూర్తిగాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో నేను బ్లౌజ్ ఎలా కుట్టాను అనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. సో దీని ఫుల్ వీడియో అయితే వస్తుంది, అంటే చూపిస్తాను నెక్స్ట్ వీడియోలోని బ్లౌజ్ మొత్తం చూడండి ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చింది కదా. Okay, like.